Hello friends, welcome back to AP updates official YouTube channel. Friends, ఈరోజు APPSC సంబంధించి ఒక అలర్ట్ అయితే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక ఎంతోమంది గ్రూప్ 2 అలాగే గ్రూప్ 1 నోటిఫికేషన్ సంబంధించి ఆల్రెడీ APPSC సంబంధించి రిలీజ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక వాటికి అప్లై చేద్దామంటే APPSC సర్వర్ అయితే కొంచెం బిజీగా ఉంటుంది. చాలా రోజుల నుంచి అయితే APPSC సంబంధించిన సర్వర్స్ అయితే రావడం లేదండి. ఇక వాటికి సంబంధించి కూడా అభ్యర్థులు అయితే కుస్తీ చేస్తున్నట్లు కూడా ఈ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక మొరాయిస్తున్న APPSC సర్వర్ అభ్యర్థుల కుస్తీ. ఇక గ్రూప్ 1 గ్రూప్ 2 అభ్యర్థులకు APPSC సర్వర్ చుక్కలు చూపిస్తుంది. పెద్ద ఎత్తున అభ్యర్థులు అప్లై చేసుకునేందుకు ప్రయత్నించడంతో సర్వర్లు మొరాయిస్తున్నాయి. వెబ్సైట్లో వివరాలన్నీ సమర్పించిన తర్వాత పేమెంట్ చేసే సమయంలోనే ఎర్రర్ మెసేజ్ అని వస్తుందని ఇప్పుడు ఈ అప్డేటే కాకుండా నాకు చాలామంది మెసేజ్ చేయడం జరిగిందండి. ఎందుకంటే ఇక అప్లికేషన్ మొత్తం పూర్తి కాగానే పేమెంట్ గేట్వే ఆప్షన్లోనే ఈ ఎర్రర్ వస్తున్నట్లు కూడా కొంతమంది నాకు డైరెక్ట్గా మెసేజ్ చేయడం జరిగింది. ఇక వాటికి సంబంధించి నేను అలాగే గ్రీవెన్స్ కూడా పెట్టడం జరిగింది APPSC సంబంధించి. ఇక వాళ్ళు ఎలాంటి అంటే ఆల్టర్నేట్గా ఎలాంటి మెయిల్స్ అయితే పంపించలేదు. ఇంకా అప్డేట్ రాగానే నేను మరొక వీడియో చేస్తాను ఖచ్చితంగా. ఫ్రెండ్స్, ఇక మళ్ళీ మొదటి నుంచి చేయాల్సి వస్తుందని అభ్యర్థులు అయితే వాపోతున్నారు. ఇక గ్రూప్ 2కి 10వ తేదీతో గడువు ముగియనుంది. ఈ నేపథ్యంలోనే గడువు పొడిగించాలనే అభ్యర్థుల వ్యక్తమవుతుందంటూ కూడా ఇక్కడ క్లియర్గా అప్డేట్ అయితే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మీరు ఒకవేళ అప్లికేషన్ చేయాలనుకుంటే ఖచ్చితంగా నైట్ టైంలో చేయండి, ఏం కాదు. అంటే నైట్ టైంలో సర్వర్స్ ఉంటాయని అని మీకు అడగొచ్చు. బట్ నైట్ టైంలో కూడా మీరు పేమెంట్ అనేది గేట్వే ఉంటుంది. ఖచ్చితంగా మీరు చేసేది ఇంకా ప్రయత్నం చేయండి. ఒక 10th తర్వాత చేయండి. ఖచ్చితంగా మీకు APPSC సర్వర్స్ అయితే కొంచెం అప్పటి వరకు <clears throat> నార్మల్గానే ఉంటాయి కాబట్టి మీరు అప్లికేషన్ అయితే కొనసాగించండి. Okay friends, thank you everyone. జై హింద్.